హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరి జీవితాల్లో విఘ్నాలు తొలగించి సుఖ సంతోషాలు ప్రసాదించాలని ఆ గణనాథుని ప్రార్థిస్తూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మా ఇంటి వంటలేంటి అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. మీ ఇంటి వంటలేంటి, ఎలా చేశారు? ఎందుకంటే అన్ని పండగల కన్నా ఈ వినాయక చవితి పండగకి చాలామంది వెరైటీస్ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తయారు చేస్తారు కాబట్టి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజైతే యథాప్రకారంగా రోజు ఎంతకు లేస్తామో అంతకే లేచానండి. ఎందుకంటే వినాయక చవితి ముందు రోజు వీడియో పెట్టాను కదా, వీడియో పని అంటే ఆషామాషి కాదండి. అసలు ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ ఎడిటింగ్ చేసి చక్కగా ఉందా లేదా వీడియోని చూసుకొని అప్లోడ్ చేసి పబ్లిక్ కొడతాం. సో అది ఒక పెద్ద యజ్ఞం అండి. ఆ రోజు మాత్రం మనుషులమంతా కువ్వైపోతాం అనమాట. అయితే ఇంకా సరే మనం యథాప్రకారంగా చేసుకునేదే చేసుకోవాలి కదండి కంపల్సరీగా అని చెప్పేసి, అందులో ముందు రోజు మంగళవారం పడింది, పటాలు కడగలే. అయినా కూడా నేను లేటుగా లేచినానే అని అధైర్యపడకుండా ఈ రోజు అయితే చక్కగా చాలా బాగా పనులు చేసుకున్నానండి. అందులో అత్తయ్యకి కాళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పేసి నడుమ బియ్యం కానీ కందిబేడలు కానీ శనగబేడలు కానీ అసలు ఏవి చెయ్యలేదండి. అయినా కూడా నేను అప్పటికప్పుడు చెరుక్కొని ఇలాగా చేసుకున్నాను. యాక్చువల్గా ప్రతి పండగకైతే ముందు రోజు అన్నీ రెడీగా చేసి పెట్టుకుంటానన్నమాట. ఈసారి కొంచెం లేట్ ప్రాసెస్సేనండి. అయితే ఫస్ట్ బియ్యం అయితే ఇలాగా చెరుక్కుంటూ ఉన్నాను. మేము ఊరి నుంచి తెచ్చినటువంటి బియ్యం కాబట్టి ఈ విధంగా కంపల్సరీగా నీట్గా చేసుకోవాలండి. ఇంకా ఆ తర్వాత ఈ నడుమ మున్సిపాలిటీ వాటర్ రావట్లేదని చెప్పేసి బోర్ వాటర్ వేస్తున్నాను కదా, ప్రతి బాక్స్ మీద చుక్కలు చుక్కలు నిలబడుతున్నాయండి. నాకు అసలు ఇలా ఉంటే పెద్ద చిరాకు అనమాట, ప్రతిసారి తుడుచుకుంటూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత ఇంకొక బౌల్లో వచ్చేసి బియ్యం వేసేసుకున్నాను, ఒక బౌల్లో వచ్చేసి శనగబేడలు వేసుకున్నాను, ఇంకొక బౌల్లో వచ్చేసి అలసందలు వేసానండి. ఇంకా బోర్ వాటర్ వేసేసుకొని అన్నీ ఒకేసారి నిండు బిందె నీళ్ళతో ఇలాగ కడిగేసుకుంటానన్నమాట. చక్కగా ఈ విధంగా మనం రెడీగా పెట్టుకున్నామనుకో వంటలు అనేది చాలా ఫాస్ట్గా అవుతాయి. అలాగే మనకి ఎక్కడా కూడా సిదుగు అనేది పడకుండా మనం నీట్గా మెయింటైన్ చేయొచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే కాఫీ పాలు యథాప్రకారంగా పెట్టేశాను. అయితే నాకే కొంచెం తలనొచ్చింది అని చెప్పేసి కాఫీ కలుపుకున్నానండి. కాఫీ కాలే కాలేది తాగలేనమాట అని చెప్పి పక్కకు పెట్టేస్తాను. ఈ పని కానీ ఈ పని కానీ అని చెప్పేసి అలాగా చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్క తల్లులు ఇలాగనే చేస్తారేమో అని అనుకుంటూ ఉన్నాను. సరే మనము ఫస్ట్ పిండి నానబెట్టుకుందామని చెప్పేసి పేని రవ్వ అండి.
వాటిలో కొంచెం ఒక 2 స్పూన్ల మైదా, కొంచెం సాల్ట్, నూనె వేసేసి ఫస్ట్ పిండిని బాగా కలుపుకోవాలండి. ఈ పిండి వచ్చేసి పూర్ణ కర్జికాయలు చేసుకోవటానికి అనమాట. మనము భక్షాలకైతే మనకు చేతికి స్టిక్కీ స్టిక్కీగా ఉండేటట్టు పిండి కలుపుకుంటాము. కానీ పూర్ణ కర్జికాయలకైతే ఇలాగ గట్టిగా కలుపుకోవాలండి. ఇంకా ఆ తర్వాత నేను ఎప్పుడైనా కూడా పప్పు పొంగు కానీ అలాగే శనగబేడల పొంగు కానీ కంపల్సరిగా తీస్తానండి. అది తీస్తేనే మనకు చాలా బాగుంటుందన్నమాట. ఇంకా సరే ఈరోజు అంత పూర్ణ కర్జికాయలు చిత్రాన్నం ఇవే తింటారులే అని కాసేపు వెయిట్ చేశాను. అయినా కూడా మళ్ళీ పప్పుకు వేశానండి. మా రాయలసీమలో ప్రతి ఒక్కరింట్లో పప్పు లేనిది పొద్దు గడవదనమాట. సరే అని ఒక సైడుకు పప్పు పెట్టేశాను. ఆ తర్వాత బియ్యం కొంచెం నాన్నాయి కదా, మనకు టిఫిన్కు అంటే అత్తయ్య ఎక్కువసేపు వెయిట్ చేయలేరు కదా అని చెప్పేసి అన్నానికి కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత సైడ్కి బాక్సులన్నీ తుడుచుకున్నాను. అలాగే ఈ టైంలోనే బ్రూ పొడి కూడా నిండుకుందండి. అయిపోయింది అని అనకూడదంట, నిండుకుంది అని అనాలంటండి. మళ్ళీ తెచ్చి దాంట్లో పోసేసుకున్నాను. అస్సలు నిజంగా ఈరోజు ఎంత టెన్షన్ పడ్డానంటే ప్రతి ఐటెం అండి తీసుకోవడానికి పోతే అది లేదు ఇది లేదు అని అనిపించింది అనమాట. ఇంకా అందులో ఈ పెళ్ళిళ్ళకని ఈ మధ్యలో గృహప్రవేశాలకని అటు ఇటు తిరుగుకుంటూ ఇంట్లో ఏమున్నాయో ఏం లేదో తెలియదు. అత్తయ్యని అన్నీ పట్టించుకునే వాళ్ళు, అత్తయ్య కూడా నొప్పులు ఉండటం వల్ల ఏమీ పట్టించుకోవట్లేదు. అసలు మా వారు అప్పటికప్పుడు కూరగాయలు తెచ్చారండి. ఇంకా నేను ఒకేసారి మామూలుగా పచ్చిమిరపకాయల పప్పు కదా, పచ్చిమిరపకాయలు పప్పులోకి, అలాగే చిత్రాన్నంలోకి, అలాగే ఉల్లిగడ్డ పచ్చడిలోకి, ఇంకా ఇట్లాగా అన్నీ ఒకేసారి తొడాలు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వచ్చాను. అలాగే కరివేపాకు మాత్రం నేను ఎప్పుడైనా కూడా ఇలాగ నీట్గా కడిగి అలాగా ఒక గ్లాసులో పెట్టుకుంటానండి. నాకెందుకో ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది అనమాట. కరివేపాకు ఫ్రెష్గా ఉంటే నీట్గా తీసుకుని ఇలాగ వేయటం ఇష్టం, అది కూడా చిటపట అనాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే పప్పులోకి పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసేస్తూ ఉన్నాను. మామూలుగా అయితే అలాగనే డైరెక్ట్గా వేస్తానండి. మా వారు కూరగాయలు తేవటం కొంచెం లేట్ అయిందనమాట. ఇక్కడేమో పప్పు ఉడికిపోయింది. ఉడికిపోయినప్పుడు మనము పచ్చిమిరపకాయలు అలాగనే వేస్తే వెనుపుతే పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కనిపిస్తాయి అని చెప్పేసి ఇలాగా కట్ చేసి వేసేసాను. ఇక్కడ చూడండి, అత్తయ్య నేను హడావిడిగా పచ్చిమిరపకాయలన్నీ తెచ్చుకున్నాను. కొన్ని బాగలేవన్నమాట అని చెప్పేసి అన్నీ నీట్గా ఇలాగ పక్కకు పెట్టేసి కొత్తిమీరని కూడా కొంచెం కాడలు మందంగా ఉండేటివి పప్పులోకి వేసుకో అని చెప్పేసి అన్నీ ఇచ్చేసిందండి. నిజంగా పెద్దవాళ్ళు ఉంటే ఒక ప్లస్ పాయింట్ అండి, ఏది వేస్ట్ కానియరనమాట. మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఇంతే కదా. ఇంకా ఇక్కడ మాత్రము అన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి. బెల్లం దంచుకున్నాను, అలాగే రసంలోకి పచ్చిమిరకాయ, టమాటా పండు, ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే శనగబేడలు ఉడుకుతూ ఉన్నాయండి. నేను ఎప్పుడైనా కూడా పూర్ణానికి ఇలాగనే సపరేట్గా ఉడకబెట్టుకుంటాను అనమాట. ఇంకా ఆ తర్వాత పప్పులో మాత్రం ఏమీ వేయలేదండి. పచ్చిమిరకాయ, టమాటా పండు, ఉల్లిగడ్డ, చింతపండు, కొంచెం మెంతాకు, అలాగే కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేసేసాను. ఫినిష్ అండి పప్పు.
ఇంకా అన్నం కూడా రెడీ అవుతుందన్నమాట. ఇంకా చూడండి, నేను ఉల్లిగడ్డ పొట్టు కానీ ఏదైనా కూడా ఇలాగ ఒక బౌల్లో వేసుకుంటాను. అందుకే నేను ఎప్పుడు నీట్గా పెట్టుకుంటానండి వంటగది. మీరు కూడా అంతే కదా. నేను ప్లేట్ కూడా పెట్టుకుంటానండి. మనం అన్నీ కలియబెడతాం కదా, గరిటెలు అన్నీ పెట్టుకోవటానికి ఒక ప్లేట్ పెట్టుకుంటాను. ఇంకా ఆ తర్వాత పప్పు బాగా ఉడికిపోయిందండి. పప్పు బాగా ఉడికితేనే పూర్ణం అనేది మనకు బాగా ఒదుగుతుందన్నమాట. ఇంకా ఉడకబెట్టిన తర్వాత మనకు ఆ కట్టుతో మనం పండగ చారు చేసుకుంటాం కదా, మేమైతే పండగ చారు అంటాము, మీరేమంటారో నాకు తెలియదండి. ఇంకా ఆ తర్వాత ఒకటి పప్పు అయితే ఒకటి బెల్లం అన్నమాట. బెల్లం వేసేసాను. వేస్తూ ఉండంగానే సరేలేబ్బా కొంచెం తీసుకుందాము, ఆ బెల్లం తీసుకుపోయి రసంలో వేద్దాము ఇట్లాగా అనుకుంటాం కదా. ఎవరైనా అంతేనండి, మనము ఏది చేసినా కూడా బియ్యం అన్నీ కొలుసుకుంటాం కదా, ఒక పిరికడ అలాగా ఎక్కువ వేయటము, కందిపప్పు అలాగా వేయటము నాకు అలవాటు ఉంది, మీకు అలవాటు ఉందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే పచ్చిమిర్చిని ఇలాగా టమేటాను, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అన్నీ రసంలోకి కట్ చేసి వేసేసాను. అలాగే కొంచెంగా పసుపు, వాటితో పాటుగా కల్లుప్పు, అలాగే కారం కూడా వేస్తూ ఉన్నానండి. ఉడికేటప్పుడు కొంచెం రసం పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత బెల్లము, అలాగే కొంచెంగా చింతపండు కూడా వేసానండి. ఈ రసంలో అన్నీ వేసేసి మనం పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా మా మరిది గారు ఈ రసంలో ఎక్కువ శాతము మునక్కాయలు వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి తెస్తానని వెళ్ళారు. మా ఇంట్లో అప్పటికప్పుడు అయిపోయినా కూడా ఇది తీసుకురా అంటే కోపడరు అనమాట. సో కాబట్టి నా ఆటలు సాగుతున్నాయేమో అని అనుకుంటానండి. కొంతమంది అయితే ముందు రోజు తెప్పించుకోవచ్చు కదా అని అరుస్తూ ఉంటారు, అలాగే ఎప్పుడు అరవరండి. ఇంకా ఆ తర్వాత ఆలు కర్రీ చేద్దాము, పూర్ణ కజ్జికాయలకి కాంబినేషన్ చాలా బాగుంటుందని చెప్పేసి ఆయిల్ వేద్దామని చూస్తే ఆయిల్ నిండుకుందండి. సరే అని చెప్పి మూస పెట్టేసి ఇలాగ పోసేసాను. అన్నీ ఒకే రోజు ఇలాగ జరుగుతూ ఉంటాయండి అప్పుడప్పుడు. ఈ మూస మాత్రం మీ ఇంట్లో కంపల్సరీగా పెట్టుకోండి. అయితే ఎప్పుడు వట్టి కారంతోనే చేస్తాం కదా ఆలు కర్రీ అని చెప్పేసి ఈరోజు పచ్చిమిరపకాయలు, కొంచెంగా ఉప్పు, జీలకర్ర వేసేసి మిక్సీ పట్టేశాను. చాలా బాగుంటుందండి పచ్చిమిరపకాయలతో చేస్తే కూడా. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కింది. ఇలాగా పోపు గింజలు, అలాగే కరివేపాకు, ఆనియన్స్, వాటితో పాటుగా ఒట్టిమిరపకాయలు కూడా వేసేసానండి. ఇలాగా వేసేసి మనకు కొంచెం బాగా వేగిన తర్వాత మనం ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి టమాటాలను వేసేసి ఈ రెండు బాగా మగ్గాలండి. ఏ కర్రీకైనా కూడా ఆనియన్ కొంచెం బాగా వేగిన తర్వాత మీకు కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. ఇంకా నేనైతే ఈరోజు వేయలేదనమాట. సో మనకు కొంచెం తొందరగా వేగాలి అంటే కాసింత ఉప్పు వేసేసుకోవాలి. పసుపు వేసేసి బాగా మగ్గ పెట్టుకుంటున్నాను. మనకు టమాటాలు నాటువి అయితే ఎలా కట్ చేసుకున్నా మెత్తగా అవుతాయి, కానీ ఇవి కొంచెం హైబ్రిడ్గా ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్ అవుతుందండి. ఇంకా ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ని కూడా అందులోనే వేసేసి మంచిగా బాగా కలుపుకొని మగ్గపెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు చూడండి, నేను నీళ్ళల్లో ఒక 4 పెద్ద ఆలూలను తీసుకొని ఇలాగా కట్ చేసి వేసేసాను. మామూలుగా ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగా మనకు ఓన్లీ పీల్ తీసేసి ఇలా కట్ చేసి నీళ్ళల్లో వేసుకొని ఆ తర్వాత కర్రీ అయినా చేసుకోవచ్చండి. సరే, ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు మగ్గటానికి కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పేసి టేబుల్ అంతా నీట్గా తుడిచేసి ఆ తర్వాత ఇంట్లోకి వస్తున్నానండి. అత్తయ్య ఎప్పుడు అరుస్తూనే ఉంటుందన్నమాట, చేతిలో ఎప్పుడు బట్ట ఉంటుంది, పొరక ఉంటుంది, ఏదో ఒకటి చేస్తూనే ఉంటావు అని అరుస్తూ ఉంటుంది. ఏం చేస్తామండి, ఒకరొకరిది ఒక్కొక్కటి అనమాట.
ఇది ఆ తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆలు ముక్కలు కూడా వేసేసి బాగా కలిపి సన్నని సెగ మీద మగ్గపెట్టుకోవాలండి. ఎందుకో ఇంకా టైం అవుతుంది కదండి, కొంచెం నీరసం అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ముందు రోజే పటాలు కడిగింటే ఇంత పని ఉండకపోవు, పటాలు కడగాలి, ఆ టెన్షన్ మొదలైందని చెప్పేసి ఆ టెన్షన్ పోవాలి అంటే నేను ఎక్కువ శాతం మా వదిన పాటలు పెట్టుకుంటానండి. అనురాధ స్వరాలు మీకు అందరికీ తెలుసు కదండి, మా వదిన గారి పాటలు చూస్తానన్నమాట. ఈరోజు మనకు వినాయక చవితి కాబట్టి ప్లేలిస్ట్లో వినాయకుని పాటలు పెట్టేసుకొని ఇలాగ వింటూ ఉంటాను. నేను ఎప్పుడు ఖాళీగా ఉండనండి, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను, ఏదో ఒకటి వింటూనే ఉంటానండి. మీరు కూడా అంతే కదా. ఇంకా ఇప్పుడైతే పప్పు బాగా మగ్గిపోయింది, ఉప్పు వేసేసి వచ్చి ఎనిపేసాను. ఆ తర్వాత రసంకి పప్పుకి ఒకేసారి పోపు పెట్టేశాను. అలాగే గిన్నె బాగా కాల్చి ఆ తర్వాత పప్పు తీస్తానండి. ఇది పాత పద్ధతి అయినా కూడా చాలా బాగా మీకు పనిచేస్తుంది అనమాట. చూడండి, మా రాయలసీమ పప్పు చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా ఈ పని అంతా అయిపోయే లోపల ఆలు బాగా మగ్గిపోయిందండి. కొంచెం జస్ట్ అట్లా నొక్కంగానే కట్ అవుతే బాగా మగ్గిపోయినట్టు అనమాట. సరే, ఇంకా వాటిలోకి ఎక్కువ శాతం మా సైడు ఎండు కొబ్బరి, అలాగే కొంచెంగా వెల్లుల్లి, వాటితో పాటుగా ధనియాల పొడి వేసేసుకుంటానండి. ఇలాగ మనం కొంచెం కచ్చా పచ్చగా దంచి ఎల్లిపాయలు కనపడేటట్టు దంచుకొని వేసుకుంటేనే బాగుంటుందండి. ఒక బెండకాయ అయినా ఒక ఆలు అయినా ఇట్లాగ వేసుకోవాలన్నమాట. సో ఇంక ఇప్పుడైతే కర్రీలో వేసేసాను. చక్కగా కొంచెంగా తాజాగా ఉన్నటువంటి కొత్తిమీర వేసేసాను. ఇలాగ బాగా కలియబెడుతూ ఉన్నానండి. అసలు ఇలా ఒకసారి ట్రై చేయండి, పచ్చిమిరపకాయలతో చాలా బాగుంటుందండి. అయితే కొంతమంది టమాటా పండు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరనమాట. నేను ఈసారి వేసానండి. ఇంకా ఇప్పుడు మామూలుగా మా ఇంట్లో ఇది అగార వాళ్ళది మిక్సీ ఉంది కదండి, ఒక జార్ అనమాట, చాలా పెద్దగా ఉందన్నమాట. ఒక్కటే టిప్పుకే పూర్ణం అయిపోయిందండి. ఇంకా సరే అని చెప్పేసి మధ్యలో మనం కొంచెం కలియబెడుతూ కొంచెం నెయ్యి వేసేసి ఇలాగ మెత్తగా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు గ్రైండర్ వాడేదాన్ని, ఈసారి గ్రైండర్ లేకుండా మిక్సీలోనే పూర్ణం రుబ్బేసి ఇలాగ తీస్తూ ఉన్నాను. నేను పట్టుకున్నాను చూడండి ఎంత పెద్దగా ఉందో గిన్నె, చూడండి ఎంత స్మూత్గా వచ్చింది కదా. మామూలుగా ఏ శనగబేళ్ళతోనైనా కూడా ఇలా చేయండి, చాలా స్మూత్గా వస్తుంది. అలాగే కొంతమంది నాటు శనగబేళ్ళు వాడతారు, కొంతమంది హైబ్రిడ్ శనగబేళ్ళు వాడతారండి. నేనైతే ఎక్కువగా నాటు శనగబేళ్ళే వాడుతూ ఉంటానన్నమాట, అమ్మ వాళ్ళు పంపిస్తారు. ఇంకా ఆ తర్వాత ఆలు కర్రీ కూడా ఒక బౌల్లో తీసేసాను. నెక్స్ట్ ఏంటి, చిత్రాన్నం చేయాలి. అప్పటికే 7:30 8 అవుతుందండి. ఇంకా అత్తయ్యకి పెట్టాలి అని చెప్పేసి ఫాస్ట్గా తయారు చేస్తూ ఉన్నాను. ఈ స్టీలు పాత్రలలో మనం చేస్తాం కానీ కొంచెం మనం నెగ్లిజెన్స్ చేసినామనుకో కతక్కిన మాడినట్టుగా అనిపిస్తాయండి అని చెప్పేసి అక్కడే దగ్గరగా ఉండి చక్కగా మనకు పల్లీలు కొంచెం బాగా వేగిన తర్వాత ఆ తర్వాత శనగపప్పు వేసేసి పక్కకు తీసుకుంటున్నానండి. అదే నూనెలోనే మనం కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి చీలికలు కూడా అందులోనే వేసేసాను. కొంచెం పోపు గింజలు ఎక్కువగానే వేస్తానండి. ఆ తర్వాత కరివేపాకు వేసేసి ఈ విధంగా వేయించుకుంటూ ఉన్నాను. మనము ఒట్టి మిరపకాయలకు బదులుగా ఇలాగా మనకు ఊర మిరపకాయలు ఉంటాయి చూడండి, అవి వేసేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా అన్నీ వేగాలి సరే అని చెప్పేసి తగినంత ఉప్పు అలాగే పసుపు వేసేసాను. ఇంకా ఇలా వేగిన తర్వాత మనకు అన్నము బాగా చల్లబడిన తర్వాత ఇలాగ నిమ్మరసం వేసేసి ఇలా కలుపుకోవాలి. మనము అన్నము కొంచెం బిరుసుగా వండుకున్నామనుకో నిమ్మరసం వేయంగానే ఇట్లాగా నీళ్ళకుపోతాయండి. అలా కాకుండా కొంచెం స్మూత్గా పలుకు పలుకుగా ఉండేటట్లుగా మనం వండుకున్నామనుకో ఇలాగా చిత్రాన్నం అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. అలాగే కొంతమంది ఆవపిండి కూడా వేస్తారు. నేనైతే ఎక్కువ శాతం ఊరమిరపకాయలు వేసేసి ఇలాగ నలుచుతానండి, అంతా ఇలాగ కలిపేస్తానన్నమాట. ఇంకా చివర్లో మనం వేయించుకున్నటువంటి పల్లీలు శనగపప్పు వేసామనుకో మనం తినేటప్పుడు బాగా కటకట అని సౌండ్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఫస్ట్ అయితే దేవునికి తీసి పెట్టేసి టేబుల్ మీద పెట్టేశాను. ఇంకా ఎవ్వరి వాళ్ళ ఇష్టం అండి, తినేయమని చెప్తానమాట. ఇంకా మా మరిది గారు కూడా మునక్కాయలు తెచ్చారు, అందులో వేసేసాను. వాటితో పాటుగా కొత్తిమీర కూడా వేసేసాను. చక్కగా అక్కడ ఉడుకుతూ ఉంది. అలాగే పోపు కూడా పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ ఘట్టం ఏంటంటే మనము పూర్ణ కర్జికాయలు చేసుకోవాలి. సరే, ఇంకా ఫస్ట్ బాండీలో ఆయిల్ వేసేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మనం ఏం చేయాలి, పిండిని బాగా దంచనన్నా దంచుకోవాలి, ఇలాగా పైనుంచి కిందికి కొట్టనన్నా కొట్టాలి. అప్పుడు పిండి చాలా స్మూత్గా ఉంటుంది. పూర్ణ కర్జికాయలు తినేటప్పుడు కూడా మనకు సాగబీకినట్టుగా సాగినట్టుగా అలాగా ఉండవండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఎక్కువ శాతం ఏ వంటకం చేసినా ఏ పండగప్పుడైనా కూడా అరిటాకులను యూజ్ చేస్తూ ఉంటాను. మామూలుగా అయినా కూడా ఎక్కువ శాతం అరిటాకులు తెప్పించుకుంటూ ఉంటానండి. మిరియాల రసం చేసిన, పండగ రసం చేసిన, మిగతా విడి రోజులలో కూడా ఎక్కువ శాతం అరిటాకులే తెప్పించుకుంటూ ఉంటాను. సరే, ఫస్ట్ పిండిని అయితే ఈ విధంగా బాగా అనేసి అన్నీ ఒకే సైజులో రావాలి అని చెప్పేసి ఇలాగా కట్ చేస్తూ ఉన్నాను. ఈ పిండికి ఏంటంటే మనం కట్ చేసేటప్పుడు చాకుకి కొంచెం ఆయిల్ పట్టించుకొని ఇలాగ కట్ చేసుకొని అన్నీ ఇలాగ ఉండలు చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే కొంచెం పెద్దగా చేశానండి, ఒక 15-20 అలాగా చేశానన్నమాట. మా మున్నికి అందరికి కావాలి అని చెప్పేసి ఇలాగ కొన్ని చేసేసాను. మా పిల్లలకి ఏంటంటే చిన్న చిన్నవి పూర్ణ కర్జికాయలు కావాలండి. అలాగే దేవుడి దగ్గర కూడా పళ్ళాలలో పెట్టుకోవటానికి అని చెప్పేసి నేను ఇలాగా ఒక గ్లాస్తో ఇలాగ నొక్కేసి చిన్న చిన్న కర్జికాయలు చేస్తూ ఉన్నానండి. మనం ఇవి తిక్కుకోవటము చాలా లేట్ అవుతుంది అని చెప్పేసి ఒక పెద్ద పూరిలాగా చేసుకొని ఈ విధంగా మనం గ్లాస్తో నొక్కామనుకో టిప్పుకు ఒక 10-15 అలాగా చేసుకోవచ్చు అనమాట. సో ఇంక ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను చూడండి, చాలా చిన్న చిన్నవి అనమాట. ఇవి ఎక్కువ శాతము చాలా మంది చేసుకుంటారండి. ఓకే, జస్ట్ అలాగా నెయ్యిలో ఇట్లాగా అద్దుకొని మనం తినేటట్టుగా చేసుకుంటారనమాట. ఇంకా నేను వేయటం ఒక్కొక్కటి వేయకుండా ప్లేట్లో అన్ని వేసేసుకొని ఇలాగా వేసేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ విధంగా కాల్చుకోవాలండి. ఈ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలన్నమాట. అవి దేవుడికి కదా అని చెప్పేసి పక్కకు పెట్టేశాను. ఇంకా నాకు ఎక్కువ శాతము ఇలాగ కింద చేయటం అలవాటండి. జొన్న రొట్టె అయినా చపాతీలైనా ఏదైనా కూడా నేను అట్లాగా చేయాలంటే నాకు చాలా కష్టం అని చెప్పేసి మళ్ళీ దేవుడివన్నీ సపరేట్గా పెట్టేసి ఇలాగా బండ మీద చేసేసి ఈ విధంగా టిప్పుకు 10-15 చేశానండి. చాలా ఈజీగా చేసుకున్నాను. చూడటానికి కూడా చాలా బాగున్నాయి, తినటానికి కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇంకా ఆ తర్వాత మా చిన్నమ్మాయి ఈ విధంగా దేవుడి సామాగ్రి మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉంది. పిల్లలు ఉంటే చాలా మేలండి, ఒక్కరిమే చేసుకోవాలంటే చాలా కష్టం అనమాట. ఇంకా నేనేం చేశానంటే మనకు చిత్రాన్నానికి నిమ్మకాయలు వాడాం కదా, ఆ నిమ్మకాయలు ఉప్పు తీసుకొని ఇలాగా మొత్తం అంతా క్లీన్ చేయమ్మా నీట్గా అవుతాయని చెప్తే రుద్దుతూ ఉంది. అయితే మా చిన్నమ్మాయి అలాగనే పెట్టేసిందండి, అన్ని రుద్దేసి. మనం అట్లా చేయకూడదండి, అది వెంటనే కడిగేసుకుంటేనే చాలా మేలు అనమాట. ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ నేను కూడా తోమేశాను. ఎలాగైతేనేమి మొత్తము దేవుని కూడా అంతా నీట్గా తుడిచేశాను. మా చిన్నమ్మాయి కూడా ప్రమిదలన్నింటినీ నీట్గా తుడుస్తూ ఉంది. ఇంకా ఆ తర్వాత లాస్ట్లో అలసంద వడనండి. మామూలుగా అలసంద పప్పు నానబెట్టి వడలు చేసుకుంటాము, కానీ అలసందలతో వడలు చేసుకోవడం చాలా రేర్ అండి. కానీ ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా బాగుంటుంది అనమాట. మసాలా వడ శనగపప్పుతో చేసుకుంటాం చూడండి, అదే విధంగానే అలసందల వడ తయారు చేసుకోవచ్చండి. ఇంకా ఫస్ట్ అయితే మనకు మామూలుగా అయితే నిజంగా ఒక 3-4 గంటలు నానితే చాలండి. నేను ఉదయం 5:30కు నానబెట్టాను కదా, మనకి ఈ టైం సరిపోయిందండి. కరెక్ట్గా ఇప్పటికీ 9:30 9:45 అవుతుందండి. ఇంకా అని చెప్పేసి ఫాస్ట్గా వీటిని అన్నింటినీ వడగట్టి ఈ విధంగా మిక్సీ గిన్నెలో ఒక సగ భాగం వేసేసుకొని ఫస్ట్ ఒక టిప్పు మిక్సీ పట్టానండి. అది మనకు ముద్ద చేస్తే ముద్దలాగా అవుతూ ఉంటే చాలన్నమాట. అంతమేనే మిక్సీ పట్టుకోవాలి, కచ్చపచ్చగా పట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఏంటి, అల్లము పచ్చిమిర్చి అలాగే ఉప్పు కూడా వేసేసి నెక్స్ట్ రౌండ్ కూడా పట్టేశానండి. ఇంకా ఆ తర్వాత వీటిలోకి ఆనియన్స్ చూడండి, మా చిన్నమ్మాయి ఎంత బాగా కట్ చేసిందో. వీళ్ళకి ఆడపిల్లలకి ఒక్కొక్కసారి ఛాన్స్ ఇవ్వాలండి. ఏముంది లేబ్బా చదువుకుంటున్నారు, ఎలాగో అలాగా చేస్తారులే, వాళ్ళే నేర్చుకుంటారులే అని అంటే నేర్చుకోరండి. అప్పుడప్పుడు వంటగదిలోకి రాణిస్తూ ఉండాలన్నమాట. నీట్గా కట్ చేసి ఇచ్చారు. అందులో వాటితో పాటుగా ఇంకా నేను ఏం వేయలేదండి.
కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కొత్తిమీర వేసేసాను.
చక్కగా బాగా కలిపి ఇలాగా వేసేసాను అనమాట. ఈ వడలు ఏంటంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే కాల్చుకోవాలండి. కొంచెం మందంగా వేస్తాం కదా. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఇరిగిపోయినాయి అని అనుకుంటే కొంచెం బియ్యపిండి వేసినా కూడా సరిపోతుంది. నేనైతే ఏ బియ్యపిండి వేయలేదు. వడలైతే సూపర్గా వచ్చినాయండి. అసలు చాలా బాగా కాలినాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే కాల్చుకోవాలండి. ఇంకా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి సరితకు ఫోన్ చేశానండి. సరిత రా సరిత కొంచెం హెల్ప్ చేస్తారా అంటే నిజంగా ఏ నిమిషంలో పిలిచినా కూడా వస్తుందండి. ఇలాంటి ఫ్రెండ్ దొరకటం కూడా నాకు అదృష్టం అనే చెప్పొచ్చు. చక్కగా మిగతా వడలన్నీ కూడా చేసేసిందండి. ఇంకా ఆ తర్వాత నేను దేవుడి దగ్గర కొంచెం నాకు వచ్చినటువంటి స్తోత్రాలు చదువుకుంటూ ఉన్నాను. ఇంకా సరిత మాత్రము ఇలాగా దేవుడి దగ్గరికి ప్రసాదం అరేంజ్ చేస్తూ ఉందండి. ఈ విధంగా అన్నీ పెట్టేస్తూ ఉన్నారు మా చిన్నమ్మాయి అలాగే సరిత అనమాట. మా చిన్నమ్మాయి ఉల్లిగడ్డ పచ్చడి చేసిందండి. ఇది ఏంటండి ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటలు చేయమంటే ఇలాగ పెడతారని అంటూ ఉంటారు. సో మా సైడ్ అయితే ఇలాగనే పెడతామండి.
ఇంకా ఆ తర్వాత ఫస్ట్ అయితే మనం తులసమ్మ దగ్గర ఇలాగ ప్రసాదం పెట్టేసి, అలాగే దీపం వెలిగించి హారతి ఇచ్చేసి ఈ విధంగా ముక్కుంటాం కదా, ఇలాగనే ముక్కున్నాను. మనము తులసిని ఈ రోజు మాత్రమే వినాయకుడి దగ్గర పెడతామండి. ఏ పండక్కి ఎప్పుడు పెట్టమన్నమాట. ఒక వినాయక చవితి రోజు మాత్రమే తులసి దళాలను పెట్టి పూజిస్తామన్నమాట. సో ఇంకా ఆ తర్వాత సరిత చూడండి ముగ్గులు ఎంత బాగా వేసింది కదా. మనకు ముగ్గులు మామూలుగా రైట్ హ్యాండ్తో వేస్తాము, కానీ సరిత లెఫ్ట్ హ్యాండ్తో కూడా చాలా బాగా వేయగలదండి ముగ్గులు. ఇంకా ఇప్పుడైతే పూజ చేసుకుంటున్నాను, అన్ని పెట్టేశాను ప్రసాదాలు.
అలాగే స్వామివారికి అష్టోత్తరం చేసుకున్నాను,
కథ చదువుకున్నాను. అలాగే మనం అక్షింతలు వేసుకోవాలి కదండి, అలాగే అక్షింతలు వేసుకున్నాను. సో పూజ అయితే ఇలాగా చేసుకున్నానండి. చక్కగా చామంతులు గులాబీలతో ఇలాగ అలంకరించుకున్నాను. ఇంకా అలాగే ప్రసాదం మాత్రం ఇలాగ పెట్టేశానండి. చాలామంది మట్టి విగ్రహాలు తెచ్చుకొని పూజ చేసుకుంటూ ఉంటారు. మాకైతే ఆ పద్ధతి లేదండి. నేను ఇంకా పాతవి పోగొట్టుకోవడం ఎందుకు, కొత్తవి కొని తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పేసి పాత పద్ధతిలోనే చేస్తాను. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి పసుపు ముద్ద పెట్టి చేస్తూ ఉంటాము. గరక ఇలాంటివన్నీ పెద్దగా ఎప్పుడు పెట్టమండి, ఎప్పుడో ఒకసారి పెడతానన్నమాట. నేను విడిగా మామూలుగా హాల్లో చూపించాను వినాయక చవితి ఎలా చేయాలి అనేది, నేను ఇంట్లో అయితే చూపించలేదండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో మాత్రం విగ్రహం తెచ్చుకుంటారు. ఈ పండగ చాలా గ్రాండ్గా చేస్తారండి. ఇంట్లో దేవుని గూట్లో చేయరండి పూజ. మెయిన్గా మెయిన్ వాకిలి దగ్గర చక్కగా వినాయక చవితి పండగ రోజు ఈ విధంగా ప్రసాదాలు పెట్టేసి టెంకాయ కొడతారనమాట. ఎందుకంటే అప్పట్లో మెయిన్ వాకిలికి అంటే చౌకటికి వినాయకునిది బొమ్మ వేయించుకునే వాళ్ళు, కొంతమంది విగ్రహం లాగా చేసుకునే వాళ్ళు కాబట్టి అలాగా చేసేవాళ్ళు. ఇంకా నేను మొన్నటి వీడియోలో కూడా చూపించాను చూడండి, అమ్మ వాళ్ళు జొన్న కుడుములు చేస్తారు ఇలాగా అని. ఆ కుడుముల కోసం వినాయక చవితి రోజు నేనైతే నిజంగా ఎదురు చూసేదాన్నండి. అట్లాగా చేసేవాళ్ళు అనమాట. మా జేజి నాయన ఎప్పుడు తెచ్చిచ్చేవాళ్ళు. సో ఆ జ్ఞాపకం అయితే నేను మర్చిపోలేనండి. చూసారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా వంటలు చకచకా తయారు చేసుకోవడం అయితేనేమి, కొంచెం మనకు ఒక మనిషి కుంటు పడితే అయినా కూడా మనం నిరాశ పడకుండా ఈ విధంగా మనం వంటలు చేసుకుంటే ఎంతమందికైనా వంటలు చేయగలమండి. ఒక పద్ధతి ప్రకారం చేసుకోవాలన్నమాట. సో ఇంకా అత్తయ్యకైతే కాళ్ళ నొప్పులు అయితే బాగా ఎక్కువగా అయినాయని చెప్పేసి ఈసారి వంటగదిలోకి ఒక అట్లాగా వచ్చి వెళ్తుందే తప్ప ఏం చేయలేకుండా.
ఇంకా ఈసారికి మాత్రం ఎలాగో అలాగా వినాయక చవితి అయితే పండగ చేసేసాము, గట్టుకెక్కినామండి. నిజంగా ఒక్క మనిషి చేయకపోతే ఎన్ని పనులు ఆగిపోతాయో మనకే తెలుసండి. ఇంకా నెక్స్ట్ పండగలు అయితేనేమి, నెక్స్ట్ వినాయక చవితికి అయితేనేమి ఇంకా మనకు శక్తిని ప్రసాదించమని చెప్పేసి ఆ గణనాథుని వేడుకుంటున్నాను. అందరూ చల్లగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి అనేది మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి.
సరిత చూపిస్తూ ఉంది చూడండి అత్తయ్యకి ఫోటో. ఏంటంటే గాన సరిత వాళ్ళ పిల్లలు లక్కీ శశాంక్ వాళ్ళు విజయవాడలో ఉన్నారనమాట. అక్కడ సెలబ్రేషన్స్ చూపిస్తూ ఉంది. చాలా చక్కగా పిల్లలు రెడీ అయ్యి ఎంత బాగా చేశారంటే పూజ చాలా బాగా చేశారు. చూశారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా మీరు కూడా ఇలాగనే చెయ్యండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.